హాయ్ హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? ఎవరైతే పాన్ కార్డ్స్ అప్లై చేస్తూ ఉంటారో వీళ్ళందరికీ మాత్రమే ఈ యొక్క వీడియో అయితే యూజ్ అవుతుంది. ఎవరైతే నార్మల్ పీపుల్స్ ఉంటారో వీళ్ళందరికైతే ఈ యొక్క వీడియో అనేది యూజ్ అవ్వదు. సో మీరైతే నిర్మోహమాటంగా ఈ యొక్క వీడియోని స్కిప్ చేసి మీ పని మీరు చూసుకోండి, ఎందుకంటే టైం అనేది చాలా చాలా వాల్యుబుల్ కాబట్టి. ఇవన్నీ ఏంటని చెప్పేసి మీకైతే ఒక డౌట్ రావచ్చు. ఎవరైతే మన దగ్గర పాన్ కార్డ్స్ అప్లై చేసుకున్నారో పాన్ కార్డ్స్ అప్లై చేసుకున్న దానికి సంబంధించిన అప్లికేషన్, ఫిజికల్ అప్లికేషన్ ఫామ్స్ అనమాట. సో ఇవన్నీ ఇప్పుడు ఎందుకు తీసావు భయ్యా అని చెప్పేసి మీరైతే నన్ను క్వశ్చన్ అయితే చేయొచ్చు. సో మీరు క్వశ్చన్ చేయడం తప్పులేదు, ఎందుకంటే మనకు ప్రీవియస్లో ఏంటంటే ఎన్ని అప్లికేషన్స్ మన దగ్గర పెట్టుకున్నా సరే ఏ ప్రాబ్లం ఉండేది కాదు. సో ప్రస్తుతానికి ఏంటంటే పోలీస్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఇక అదేవిధంగా ఎవరైతే పాన్ కార్డ్స్ అప్లై చేస్తూ ఉన్నారో వీళ్ళందరూ కూడా వన్ వీక్కి కానీ లేకపోతే థర్టీ డేస్ లోపు మీరైతే మీ దగ్గర ఏవైతే అప్లికేషన్స్ ఉన్నాయో వీటన్నింటి కూడా మీరైతే హెడ్ క్వార్టర్లకి అయితే ఫార్వర్డ్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. అది ఇండియన్ పోస్టల్ ద్వారా కావచ్చు, లేకపోతే డిటిడిసి కొరియర్ ద్వారా కావచ్చు. సో what అనమాట, ప్రైవేట్ కొరియర్ చాలా ఉన్నాయి కదా, వాటి ద్వారా కావచ్చు. మీరు ఎలా అయినా సరే ఈ యొక్క ఫిజికల్ అప్లికేషన్స్ మీరైతే ఆఫీస్కి అయితే పంపించాల్సి ఉంటుందన్నమాట. ఇక అదేవిధంగా చాలామంది కూడా అడుగుతున్నారు, అసలు నువ్వు ఆథరైజ్డేనా అని చెప్పేసి. అవునండి, నేను ఆథరైజ్డే. ఒకసారి మీరు గూగుల్లోకి వెళ్ళి ఒక పిన్ కోడ్ ఇస్తాను, వీడియో డిస్క్రిప్షన్ ఇస్తాను, ఆ పిన్ కోడ్ ఎంటర్ చేయండి, నా పేరు వస్తుంది అనమాట. సో అప్పుడు మీకు తెలుస్తుంది నేను ఆథరైజ్డా కాదా అని చెప్పేసి. నా పేరు వస్తుంది, నా అడ్రస్ వస్తుంది, మొత్తం వస్తాయి అనమాట. సో ఫ్రెండ్స్, సో నేనేంటంటే ఇవన్నీ కూడా యూటీఐ ఎన్ఎస్డిఎల్ వెబ్సైట్ చేశాను. ఇవి దగ్గర దగ్గరగా వచ్చేసి మనకు త్రీ హండ్రెడ్ అప్లికేషన్స్ అండి. ఇవి వచ్చేసి మనకు ట్వంటీ అప్లికేషన్స్ ఉన్నాయన్నమాట. వీటన్ని వీటన్నిటిని కూడా మనం ఏం చేయాలంటే నీట్గా ప్యాక్ చేసి సో మనమైతే కొరియర్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. మీకు అడ్రస్ ఉంటుంది కదా, వాటికి సంబంధించి అడ్రస్ మీరైతే కొరియర్ చేయాల్సి ఉంటుంది. మరి వీటికి మనం ఏ అటాచ్మెంట్ చేయాలంటే ఫస్ట్ మనం అప్లై చేసిన తర్వాత ఒక అక్నాలజ్మెంట్ వస్తుంది కదా, ఆ అక్నాలజ్మెంట్ మనమైతే మనమైతే స్టార్టింగ్లో పిన్ కొట్టాలి. తర్వాత సెకండ్ వచ్చేసి ఫామ్ ఫార్టీ నైన్ ఏ ఉంటుంది, అక్కడ మన రెండు ఫోటోలు ఉంటాయి, సిగ్నేచర్ ఉంటుంది, మొత్తం ఉంటుంది. తర్వాత మనకు ఆధార్ కార్డు అండి, మనకి ఏదైతే ప్రూఫ్ ఇచ్చారో ఆధార్ కార్డు. ఒకవేళ కరప్షన్ సంబంధించింది అయితే పాన్ కార్డు జిరాక్స్ కావచ్చు, లేకపోతే ఎస్ఎస్సి జిరాక్స్ కావచ్చు. వీటికి సంబంధించి మనమైతే మనమైతే అటాచ్మెంట్ చేయాలన్నమాట. వీటన్నిటిని నీట్గా అటాచ్మెంట్ చేసి మొత్తం కూడా మనమైతే కొరియర్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఎవరు కూడా ఫిజికల్ అప్లికేషన్స్ని మీ దగ్గర పెట్టుకోకండి, పోలీస్ వెరిఫికేషన్ జరుగుతుంది, చాలా ఇబ్బందులు పడాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకైతే మ్యాటర్ అయితే ఫుల్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో మీరు ఎవరన్నా ఇలాంటి డౌట్స్, వీటికి సంబంధించిన డౌట్స్ ఉంటే సో మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి, మేము మీకైతే సజెషన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. Okay friends, thanks for watching, bye.